Hello hi welcome back to Charvitha YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా పొట్లకాయ ఫ్రై అయితే చేసుకుందామండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా సింపుల్, ఇంత సింపుల్ అని మీరే అంటారు, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఎక్కువగా ఈ ఫ్రై అయితే ఎక్కువగా బాలింతలకి అయితే పెడతారండి. సరే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. నేను పెద్ద సైజ్ పొట్లకాయ అయితే తీసుకున్నాను. ఇది రెండు ముక్కలుగా చేసుకొని చాక్తో అయితే నీట్ క్లీన్ చేసుకోవాలి. ఇలా చూపించినట్టుగా ఫీల్ అప్ చేయకుండా ఇలా చాక్తో అయితే పైన వరకు తీసేస్తే నీట్గా ఉంటుంది. ఇది మధ్యలో కట్ చేసుకొని దీంట్లో లోపల ఉన్నదండి నీట్ క్లీన్ చేసుకోవాలి. లోపల ఉంటుందిగా మెత్త మెత్తగా దూదిలాగా ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకోవాలి నీట్గా అయితే. మొత్తం క్లీన్గా తీసేసి ఇంక వాటర్తో అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇంకా వాష్ చేసుకొని అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోయింది. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజ్ సరిపోయింది. వేగేలేకి వేపుడు తినబుద్ధి కాదు, మరీ సన్నగా ఫ్రై చేసుకుంటే ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇవి చూడటానికి ఇంత ఉన్నాయి కానీ ఫ్రై చేసేలేకి కొంచెం అయింది ఫ్రై. ఈ పొట్లకాయ ఫ్రై అయితే చూడండి అన్నీ చక్కగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే మొత్తం వేసుకొని half tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే దాంట్లో నీరు అనేది బయటకు వస్తుంది, చాలా నీరు వస్తుంది. ఈ నీరంతా పిండుకొని పక్కనైతే ప్లేట్లో పెట్టుకుందాం. ఈ నీరు ఒకవేళ దీంట్లో మినరల్స్ విటమిన్స్ పోతాయి అనుకుంటే మీరు పక్కకి సైడ్ డిషెస్గా ఇది పెట్టుకుంటారు కదా, దాంట్లో పప్పుచారు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు దాంట్లో వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కాక ఆయిల్ పోసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోయిద్దండి. పొట్లకాయ ఫ్రైకి అయితే తొందరగా వేగిపోతాయి. వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, లాస్ట్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి లైట్గా వేగితే సరిపోయిద్దండి. ఇవి తాలింపు గింజలు అనేది ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు పంటి కింద అయితే బాగుంటాయి తినేటప్పుడు అయితే. ఇప్పుడైతే వేగాక పొట్లకాయ అయితే వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం చక్కగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. వేసినామంటే మూత పెట్టకుండా ఒక త్రీ are four minutes గంటితో కలుపుకుంటే సరిపోద్ది. ముందే మూత పెడితే వేగ ఇలా మనం మొత్తం ఫ్రై చేస్తే ఈక్వల్గా అనేది వేగుతాయి. ఈ పొట్లకాయ ఫ్రై అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మినరల్స్ విటమిన్స్ అయితే మనకు అందుతాయి. ఎక్కువగా నేను డెలివరీ అయ్యాకైతే ఈ పొట్లకాయ ఫ్రై బాగా తింటున్నాను. అంటే పాలు బాగా పడతాయి అనేసరికి ఈ పొట్లకాయ ఫ్రై అయితే తింటున్నాను.
మా పాప టైం అయితే చాలా తక్కువ తింటున్నా పొట్లకాయ ఫ్రై. ఇప్పుడైతే మా బాబుకి సిక్స్త్ మంత్ ఫీడింగ్ కోసం అయితే ఈ పొట్లకాయ ఫ్రై ఎక్కువ చేసుకుని తింటున్నా. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ లిడ్ తీసేసి మనం చక్కగా కలుపుకుంటే ఫ్రై అయిపోతాయి. ఇవి మీడియంగా కట్ చేశాను, లావుగా అనుకుంటారేమో. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే తినేటప్పుడైతే బాగుంటాయి. మరీ సన్నగా కట్ చేసుకుంటే మరీ మాడిపోతాయి. అందుకని మీడియంలో కట్ చేసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ లిడ్ పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఏంటంటే అడుగంటదు. ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయిపోయింది పొట్లకాయ ఫ్రై అయితే. చూడండి, తాలింపు గింజలు కూడా బాగా మాడకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. పొట్లకాయ ఫ్రై అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా, అందుకే పొట్లకాయ ఫ్రైలో నీరు ఊరుతాయి. అది మనం ఫస్టే పిండుకుంటే ఏంటంటే పొట్లకాయ ఫ్రై చేసేటప్పుడు మనకి నీరు అనేది రాదు. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఒక మూత పెట్టుకోకుండా ఇంకా త్రీ are four minutes హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది పొట్లకాయ అనేది. చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఈ పొట్లకాయ ఫ్రై అయితే. అన్నిటి మీద అయితే తొందరగా వేగిపోతాయి కూడా. చూడండి, బాగా వేగిపోయినాయి. ఇంకా టూ మినిట్స్లో అయితే మనకి కంప్లీట్గా అయితే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా వచ్చినప్పుడైతే ఇంకా మనం చిన్నులపాయ కారం వేసుకుంటే సరిపోద్ది. చిన్నులపాయలో ఇప్పుడు సాల్ట్ వేయలేదు అనుకుంటారు, మనం కారం పట్టుకునేటప్పుడే దాంట్లో సాల్ట్ యాడ్ చేస్తే సరిపోద్ది. మిక్సీ పట్టేటప్పుడు ఒక మీడియం సైజ్ తెల్లపాయ, ఏడెనిమిది ఎండుమిర్చి, సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కొబ్బరి కారం బదులు మనం చిన్నులపాయ కారం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. కొబ్బరి కారం అయితే తీయగా ఉంటుంది. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.